నిన్న మా చిన్నన్నయ్య జాతరకు వెళ్ళాడు. వాడు చెప్తేనే ఈ విషయం నాకు తెలిసింది. చూడు మేరీ, ఓ అమ్మాయికి ఓ సమస్య అంటే ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారు. కానీ ఇలాంటి అమ్మాయిని చెల్లెలని చెప్పుకోవడానికి ఖచ్చితంగా ధైర్యం ఉండాలి. అన్నిటినీ మించి మంచి మనసుండాలి.
ఏంటి బుజ్జి, కాలేజ్ టైంలో ఫోన్ చేస్తున్నావు? ఎవరైనా అర్జెంట్ అని ఫోన్ చేశారా?
కాదు,
మరి దేనికి చేశా?
ఉదయం నుంచి మీకెవ్వరూ ఫోన్ చేయలేదు. అది చెప్పడానికి ఫోన్ చేశాను. ఎదురు చూస్తూ ఉంటారు కదా.
బాచి చనిపోయి ఉండొచ్చు, కానీ నీ రూపంలో తనని చూస్తూనే ఉన్నావు. అందరి మనసుల్లోనూ తీరని బాధ ఉంది. ఇంకా ఒకరినొకరు రెచ్చగొడుతూ దాన్ని పెంచుకోవద్దు. నువ్వు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడే నీ జీవితం ఉంది, నా జీవితం ఉంది.
డిఎస్పి త్యాగరాజును చంపింది నేనే. వాడు తన కులం వాళ్లే ముఖ్యమని అనుకున్నాడు. డబ్బున్నోళ్లకి కొమ్ము కాశాడు. మీరైనా న్యాయంగా నడుచుకోండి.
ఎవడయ్యా వాడు? నువ్వెందుకయ్యా భయపడుతున్నావు?
సార్, ఈయన సముద్రం గారి కొడుకు. డిఎస్పీ త్యాగరాజ హత్య కేసుకి నేనే సార్ సాక్ష్యం.
ఏం జరిగింది?
7 ఏళ్ల క్రితం పిఆర్వి రవి వాళ్ళ ఫ్రెండ్స్ కాకినాడ వెళ్తూ ఉన్నారు.
ఏమయ్యా, బండి వస్తుందని తెలుసు కదా, ఇలాగ మీదకి ఎక్కుతావా?
నేను మీదకి రావడం చూసా కదా, ఏ నువ్వు తప్పుకోవచ్చు కదా.
ఇంతకన్నా తప్పుకుంటే వెళ్ళి నీళ్ళలో పడాల్సిందే.
ఎంత పొగర్రా!
ఏటా మాట్లాడుతున్నా కొడుతున్నావు?
కాకినాడకు వెళ్ళాలి కదా, ఈదుకుంటూ వెళ్ళరా.
సముద్రం గారి పలుకుబడి వల్ల ఆ కేసు ఆత్మహత్యగా ఫైల్ అయింది.
జరిగింది హత్య, చేసింది బాచి, సాక్ష్యం ఈ నలుగురు.
కేసు చాలా స్ట్రాంగ్ అయింది. బాచిని వెంటనే అరెస్ట్ చేశాం.
వదలండి!
వదలండి అయ్యా.
నా కొడుకు కావాలని చేయలేదయ్యా, తెలియకుండా జరిగిపోయింది. డిఎస్పీ సమక్షంలో రేపు కాకినాడ స్టేషన్లో పంచాయతీ పెట్టారు.
చనిపోయిన పిల్లాడి కుటుంబానికి ఏం చేయాలో అది లోటు లేకుండా చేసేస్తాం.
చెప్పండి నాన్నగారు.
రేపు జరగబోయే పంచాయతీకి మీ కుటుంబం తరఫున ఎవరూ రాకండి అయ్యా.
సముద్రం, ఏమిటిది?
నా కొడుకు జీవితం మీ చేతుల్లో ఉందయ్యా.
రవి, వెళ్ళే కంప్లైంట్ వెనక్కి తీసుకో.
నేను చూసుకుంటా.
సముద్రం, మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి. మా ఇంటి నుంచి రేపు పంచాయతీకి ఎవరూ రారు, వెళ్ళండి.
వస్తాయ్యా.
మంచిది.
రేయ్, ఎవరో చచ్చిన దానికి నువ్వెందుకు కంప్లైంట్ ఇచ్చావు?
వాడు ఎవడో కాదన్నయ్య, నా ఫ్రెండ్.
నేను మాట్లాడుతున్నా, వెళ్ళిపోతా.
ఆ చనిపోయిన వాడు మన కులవాడే.
ఏంట్రా నువ్వనేది?
వాళ్ళ నాన్న కమలాపురంలో ఎచ్చాలు కొట్టుంది.
బాబు, మీరొస్తారని నేను అనుకోలేదు.
చెడు జరిగింది మా వాళ్ళకి చూస్తూ ఊరుకుంటావా?
నేను చెప్పేది బాగా వినండి. ఈ విషయం ఇద్దరు గొప్పోళ్ళకి సంబంధించింది. అందువల్లే రూల్స్ను కాదని ఇక్కడ పంచాయతీ చేస్తున్నాం. పిల్లాడి తల్లిదండ్రులు మీరే ఉంటారు.
ఇక చెప్పడానికి ఏముంది సార్, తప్పు చేసిన బాచిని లోపలేయండి.
రేయ్, బాచి లోపలికి వెళితే నిన్ను నరికి సముద్రంలో విసిరి పారేస్తా.
ఎవరిని నరుకుతారంటున్నావు? వాడు నా తమ్ముడు నీకు తెలీదా? మొత్తం మీ ఏరియానే తగలబెడతా.
వేరే దారి లేక డిఎస్పి బాచిని షూట్ చేసేశారు. డిఎస్పిని చంపినందుకు లింగం 7 ఏళ్లు జైలుకి వెళ్ళాడు.
ఈ కడలి తల్లి మీద ఒట్టు, వాళ్ళకి మన కాకినాడ రేవు నుంచి కనీసం కారా చేపలు కూడా ఇవ్వకూడదు.
ఏరా వాళ్ళ నమ్ముకున్న మనం ఉన్నాం. రావులపాలెంలో ఉందిగా 240 ఎకరాల మన భూమి. అక్కడ రొయ్యల ఫారం పెడతాం. చేసేదేదో పెద్ద ఎత్తున చేద్దాంరా.
ఆ రోజు కత్తి పట్టుకున్న రవి సార్ జీవితం ఈరోజు వేరేలా మారిపోయింది.
లింగం కేసు కట్ట తీయండి.
బావా, 2 కాన్పుల్లో ఆడపిల్లలే పుట్టారు. ఇప్పుడు నా కడుపులో మన బాచే ఉన్నాడు. వీడు పుట్టేలోగా వాళ్ళందరి కథ ముగించే. వీడు గనక బయటికి వచ్చాడో మీరు చేతకాని వాళ్ళైపోతారు.
ఏంటి బుజ్జి?
ఈరోజు మా ఇంట్లో బిర్యానీ. మీకు బిర్యానీ అంటే ఇష్టం కదా?
నాకు బిర్యానీ ఇష్టమని నీకెవరు చెప్పారు?
నా ఫోన్ లొకేషన్ హిస్టరీని బట్టి మీరు సగం టైం బిర్యానీ హోటల్లోనే ఉన్నారు.
ఓ,
జిమ్మిని వీధి చివరికి రమ్మని చెప్పండి, ఇచ్చి పంపిస్తా.
బిర్యానీ బిచ్చం అడిగి తినలేం బుజ్జి, నువ్వు తీసుకొస్తే తింటా.
ఇప్పుడు ఎక్కడున్నారు?
అందరూ నీళ్లు కొడుతున్నారు, నువ్వేం చేస్తున్నావురా?
నేను రాత్రి కొట్టేశానన్నా.
నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంట్రా? నమస్తే అన్నా.
నిజమే, అందరూ పనిచేసి బాగా టైర్డ్ అయిపోయి ఉంటారు. వెళ్ళి నిదానంగా టీ తాగి ఒక గంట ఆగి రండి.
టీ తాగే మూడ్ లేదే.
నేనేమైనా యాసిడ్ తాగమన్నా? టీయే కదా తాగమన్నా, పోరా.
రేయ్ అందరు రండ్రా.
ఇదిగో లెక్కల మాస్టారు, మీరు వెళ్ళండి. రేయ్, పోయేటప్పుడు వాచ్మెన్ కూడా తీసుకెళ్ళు.
రేయ్ దొబ్బుడు తట్టుకోలేకపోతున్నాం పదా. గేట్ని పీకెళ్ళమంటావా?
జిమ్మే,
ఓకే ఓకే. ఓ టీ తాగి ఒక గంట ఆగి రమ్మంటున్నాడు. నాకెందుకో ఇక్కడ ఒక పెద్ద లవ్ సీన్ జరగబోతోంది అనిపిస్తోంది.
కరెక్టేనా?
అయితే ఆ సీన్ ఏంటో నేను చూడాలి. వెళ్ళి కూర్చోండి కూర్చోండి, వెళ్ళండి పోండి.
సరే సరే.
ప్లేట్ ఏం కడుగుతున్నాడేంటి, ఏం అర్థం కావట్లేదే. ఎందుకైనా 500 ఇచ్చింది. బాస్ అటు ఇటు తడబడ్డప్పుడే ఇలాంటిది జరుగుద్దని ముందే ఊహించా.
జరిగేదంతా సెల్లో వీడియో తీద్దామా?
ఏ ఓటీటీకి అమ్మేయడానికి ఏమైనా 18+ అనుకున్నావా?
ఇందులో 2 గిన్నెల్లో బిర్యానీ, ఒక గిన్నెలో ఎగురు, ఒక గిన్నెలో రైతా ఉంది. తిన్నాక మర్చిపోకుండా హాట్ బాక్స్ కార్లో పెట్టుకోండి. నెక్స్ట్ టైం కలిసినప్పుడు తీసుకుంటాను, వస్తాను.
ఏయ్, ఎక్కడికి పారిపోతున్నావు? నువ్వు వడ్డించకపోతే ఒక్క ముద్ద కూడా తిన్ను.
ఎవరూ రారు కదా?
బయట వాళ్ళు ఎవరు రారు. ఏముంది, అకౌంట్స్ నోట్బుక్ కోసం ఆడిటర్ జేకబ్ గారు వస్తారు.
మా నాన్నగారా?
ఏయ్, ఊరికే అన్నాను, వడ్డించు.
అయ్యో జాకబిండి బిర్యానీ బాగుంటుందే.
నీతో ఒక విషయం మాట్లాడాలి.
చెప్పండి.
నేను బస్సులో చూడడానికి ముందే నువ్వు మా ఇంటికి ఫోటో రూపంలో వచ్చావు. ఆ రోజు మనసు పడ్డా, డైరెక్ట్గా చూసి లవ్లో పడ్డా. ఎవరూ కాల్ చేయలేదని ఆ రోజు ఫోన్ చేసావు కదా, ఆ రోజే నాకు అర్థమైంది నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని.
లేదు, అలాంటిదేమీ లేదు.
నువ్వు ఒప్పుకోవని నాకు తెలుసులే. దానికి కారణం మీ అయ్యా, రెండోది ఏసయ్యా. నీ ఏసయ్య దగ్గర నా పేరు చెప్పి చూడు, వెంటనే ఒప్పేసుకుంటాడు. ఎందుకంటే ఏటా ఒంగోలు మేరీమాత చర్చ్ ఫంక్షన్కి తప్పకుండా హాజరవుతా. ఇకపోతే నీ బాబు, ఆయన్ని ఒప్పించడానికి నా బాబు.
అన్నా అపాయం యాక్టివ్ ఎలా వస్తుందన్నా? ఆడిటర్ జాకబ్ అకౌంట్ నోట్బుక్ కోసం వస్తున్నారు.
మా నాన్న.
రండి సార్.
అకౌంట్స్ బుక్ కోసం వచ్చాను. అకౌంటెంట్ లేడా?
లేరు, కానీ నోట్బుక్ పెట్టేసి వెళ్ళారు.
సరే, నేను తీసుకుంటాను.
తీసుకోండి.
రండి అంకల్,
ఏమిటి సార్, బిర్యానీయా?
అవును సార్.
ఆయనకు ముద్ద పెట్టన్నా, తింటారా?
నోరు మూయిరా.
వద్దు, నేను ఇంటికి వెళ్ళి భోంచేస్తాను. మా ఇంట్లో కూడా బిర్యానీయే.
Oh I see, bath biryani uncle.
ఊరుకోరా.
అయ్యయ్యో
అయ్యో,
ఇదే కలర్ హాట్ క్యారియర్ మా ఇంట్లో కూడా ఉంది.
రియల్లీ?
ఎస్, వస్తాను సార్.
కానీ ఇది మీది కాదు అంకల్. త్వరగా వెళ్తేనండి, బిర్యానీ చల్లారిపోతుంది.
అలాగే సార్.
అయ్యో,
ఏసయ్యా, ఇదే కలర్ స్కూటీ మా ఇంట్లో కూడా ఉంది.
ఏంటయ్యా, కూతురికి దొంగ బండి కొనిపెట్టినట్టున్నాడు, నెంబర్ ప్లేట్ కూడా కనిపెట్టలేదు.
ఓ జీసస్.
జాకబ్ ప్యాకప్ అయ్యాడబ్బా. నువ్వు ఇప్పుడు ఎందుకు దాక్కున్నావు?
అదే మా నాన్న.
పొరపాటున ఆయన నిన్ను చూసినా ఇలాంటి ఒక అమ్మాయి మా ఇంట్లోనూ ఉందనేవాడు. నువ్వు ఆయన కూతురని చెప్పేవాడు కాదు.
జిమ్మే,
మామగారికి ఏమో సపోర్టు, నా మీదేమో రిపోర్టు.
రా రా రా, ఇటువైపుకి రా.
ఏ మూత గట్టిగా పట్టుకో.
లింగం, ఓ 60 నక్షత్ర తాబేళ్లు దొరికాయి. వాళ్ళ రొయ్యల ఎక్స్పర్ట్ కంటైనర్లో వీటిని ఎక్కించడానికి ఏర్పాట్లు చేశాను. కస్టమ్స్లో మనకు తెలిసిన వాడు ఉన్నాడు. కంటైనర్ దొరికిందనుకో వాళ్ళ ముగ్గురు లోపలికే.
ముందు తాబేళ్లని సముద్రంలో విసిరిపారేంట్రా. వయసైంది కదా మన బాబాయికి, మెదడు తుప్పు పట్టేసింది.
ఒరే కర్ణ, వాళ్ళ తలలు తెగలేదని కంటి మీద కునుకులేక కుమిలిపోతున్నాను. నువ్వేంట్రా అంటే తాబేళ్లతో తమాషా చూపిస్తున్నావా? పోరా.
అన్నా, ధనబలము మనోబలము స్ట్రాంగ్గా ఉండడం వల్లే వాళ్ళ కథ కరెక్ట్గా సాగుతోంది. ముందు కొంపలో ఉన్న నెత్తళ్లను నలిపి పారేస్తే పండు కప్పలు బొమ్మిడాలు బెదురుతాయి, వాలుగా వంజరాలు వణుకుతాయి.
రెండు టీ ఏమన్నా?
ఏమయ్యా, సరిగ్గా పట్టుకోవచ్చు కదా?
ఏంటన్నా చూసుకుని కింద పడేసి నన్ను అంటావేంటి?
సరే ఉండు, ఇంకో టీ వేసిస్తాను.
ఇంకోటి ఇవ్వు.
కలెక్షన్ డౌన్ అన్నా.
బాబు, టీ కొట్టు మాధవయ్యని మాట్లాడుతున్నా.
చెప్పన్నా.
కొంచెం స్కూల్ వరకు వస్తారు బాబు?
ఏమన్నా, ఏమైంది?
బాబు ఇప్పుడే వెళ్ళారు బాబు, అందరూ కలిసే వచ్చారు, కానీ ఎందుకో విడివిడిగా ఉన్నారు.
అన్నా ఎక్కడన్నా?
అదిగో ఆ ఆటోలోనే వెళ్తున్నారు, ఆ ఆటోయే.
ఆ ఆటోలోనే వెళ్తున్నారన్నా. అన్నా వైన్ షాప్ దగ్గర ఆపారన్నా.
ఏంట్రా బార్ మూసేసింది?
రే 10ంటికే తెరుస్తారా, అంతవరకు బార్లో కూర్చుందాం. రే లిమిట్గా తాగండి. ఏం మందు చెప్దాంరా?
అన్నా ఏదో చెప్పన్నా.
అన్నా మనల్ని రమ్మన్నా.
రే అన్నకి ఫోన్ చేయరా.
చెప్పరా.
లింగమన్నా, ఆ పిల్లాడిని కనిపెట్టామన్నా. పక్కనే ఉన్న బార్లోనే కూర్చుని ఉన్నాం. సాయంత్రం స్కూల్ వదిలేక గుంపులో గుంపుగా కలిసిపోయి పిల్లాడిని చీరి పారేస్తాం.
అది ఆ రవిగాడి ఏరియా, ఏమర్పాటుగా ఉండకండి.
పని అయ్యాకే తిరిగి వస్తామన్నా. ఆనవాళ్ళకి పిల్లాడి బొటన వేలు కోసి తీసుకొస్తాం.
కొడకల్లారా అన్నా వదలనా?
వద్దురా జిమ్మి, తొందరపడకు, అంతా చెడిపోద్ది.
కళ్ళ ముందు గుంపుగా ఉన్న వాళ్ళని లేపేయడం మానేసి తొందరపడద్దంటావేంటి?
కుర్రాడి బొటను వేలు తెగ్గొస్తానన్న వాడిని లోపలి ప్రాణాలతో పాతేయాలనుంది. సాయంత్రం స్కూల్ గేట్ దగ్గర అందరి ముందు ఆడిని ఏసేయాలనుంది. కానీ మనం ఆ పని చేస్తే లింగం మళ్ళీ మనం ఆలోచించని రూట్లో విరుచుకు పడతాడు మనని భయంగా ఉందిరా.
అన్నా ఇక్కడే మంగళం పాడేద్దామన్నా. నువ్వు చెప్పనా, నేను లేపేస్తా.
సరే రే, ఎందుకు కొట్టాం దేనికి కొట్టామని ఎవ్వడికి అర్థం కాకూడదు. నువ్వు వెళ్ళరా, నువ్వు లోపలికెళ్ళి ఆ చెత్త నాయాలతో మాట కలిపి రెచ్చగొట్టు, అప్పుడు నేను వస్తా. పో పోరా తమ్ముడు.
ఇప్పుడు చూడన్నా.